హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో చాలా సింపుల్గా చేసుకునే రెస్టారెంట్ స్టైలు ఎగ్ బిర్యానీ, వంకాయ బిర్యానీ మీరు ఇంట్లో చేసుకోవటానికి వీలుగా పక్కా కొలతలతో ఈ రెసిపీ చేశాను. నేను చేసిన పద్ధతిలో ఒకసారిగానే చేశారంటే మీ ఇంటిల్లి పది లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఈ రెసిపీస్ నేను ఎలా చేశానో మీకు అర్థమవుంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు మన వంకాయ బిర్యానీకి నేను ఒక ఆరు వందల గ్రాముల బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు నేను ఒక ఆరు వందల గ్రాములు వంకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇలాగ నాలుగు ముక్కలుగా చీల్చుకుందాం. అన్ని వంకాయల్ని ఇలాగే కట్ చేసుకుందాం. ఇప్పుడు వంకాయల్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వంకాయల్ని మ్యారినేట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం, ఒక అర టీ స్పూను పసుపు వేసుకుందాం, ఒక టీ స్పూను సాల్ట్, రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ పెరుగు కూడా వేసుకుందాం. ఒక పది పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాం. అలాగే కట్ చేసిన కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, వీటన్నిటిని బాగా కలుపుకుందాం. ఒక మూడు టేబుల్ స్పూన్ల కుకింగ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఈ మ్యారినేట్ చేసుకున్న వంకాయని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. నేను ఇక్కడ మనం బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అదనంగా వేశానండి. మీకు ఆయిల్ వద్దనుకుంటే ఆ ప్లేస్లో నెయ్యి వేసుకోవచ్చు, లేదా కొద్దిగా తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ ఇబ్బంది ఏమీ ఉండదు. ఆయిల్ వేడైందండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసుకున్నాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయల్ని బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్ని వేసేసుకుందాం.
ఒక ముప్పై గ్రాముల ఎండు కొబ్బరి పొడి, ఒక యాభై గ్రాముల జీడిపప్పు పొడి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ వంకాయల్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. వంకాయలు ఫార్టీ పర్సెంట్ బాయిల్ అయినాయి. ఇప్పుడు దీన్ని తీసి పక్క పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టుకొని రా స్పైసెస్ యాలక, లవంగ, అనాస పువ్వు, పట్ట, బెరింజాకు, జాజికాయి, మరాఠీ మొగ్గ, ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, సాల్ట్. సముద్రపు నీళ్ళంత ఉప్పగా ఉండాలండి, ఒకసారి మీరు చూసుకోండి. మనము మనం తీసుకున్న రైస్కి రెండింతల వాటర్ అదనంగా తీసుకోవాలండి. అప్పుడే రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం లేట్ అవుద్దని చెప్పేసి తక్కువ నీళ్ళల్లో ఉడికిస్తే బిర్యానీ పొడి పొడిలాడుతూ రాదు, మెతుకు మెతుకు అతుక్కుంటుంది అనమాట. వాటర్ మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం రెండు గంటల ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని వేసేసుకుందాం. రైస్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వేసిన రైస్ని ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుందాం. రైస్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిందండి. ఇప్పుడు మనం రైస్ని దమ్మేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయల్ని ఇలాగా పేర్చుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, ఇప్పుడు కొద్దిగా పుదీనా. ఇప్పుడు దీని మీద మళ్ళీ ఒక వరుస రైస్ వేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన వంకాయల్ని కూడా దీని మీద పేర్చేసుకుందాం. ఇప్పుడు ఇలా వంకాయలను అన్నిటినీ పేర్చుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. కొద్దిగా పుదీనా కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన రైస్ని పైన మొత్తం లేయర్ వేసేసుకుందాం.
ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా చల్లుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకుందాం. అలాగే జీడిపప్పును కూడా వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాం. కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకుందాం. పైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని పైన కొద్దిగా వాటర్ పోసి ఇలా బరువు పెట్టేసి పది నిమిషాలు దమ్మేసుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక పది నిమిషాలు కదల్చకుండా ఇలాగే ఉంటే ఆవిరంతా పోయి మన బిర్యానీ పొడి పొడిలాడుతూ వస్తుంది. పది నిమిషాల తర్వాత మీకు బిర్యానీ ఎలా వచ్చిందో చూపిస్తాను. నిమిషాలు అయిపోయిందండి. మీకు బిర్యానీ చూపించేస్తాను. వావ్, చూశారు కదా, బిర్యానీ అయితే సూపర్గా వచ్చిందండి. ఒక్క మెతుకు కూడా అడుగు పట్టకుండా మన బిర్యానీ వచ్చింది. ఎంత పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చిందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు బాస్మతి రైస్ పోసుకుందాం. ఇప్పుడు నీళ్లు పోసి శుభ్రంగా ఒకటి రెండు సార్లు కడిగేసి ఒక రెండు గంటల పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు బియ్యం నానేలోపు ఒక ఎనిమిది కోడిగుడ్లని ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కోడిగుడ్లు ఉడికాయండి. ఇప్పుడు సపరేట్గా తీసేసి పొట్టు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని నేను ఆరు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మనం రైస్ రెండు గ్లాసులు తీసుకున్నాం కదా, గ్లాసుకు మూడు గ్లాసులు చొప్పున ఆరు గ్లాసులు. ఇప్పుడు ఇందులో రెండు బెరింజాకు, జాపత్రి, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, ఒక టీ స్పూను షాజీరా, వీటిని ఇందులో వేసుకుందాం. అలాగే ఉప్పు కూడా వేసుకుందాం. సముద్రపు నీళ్ళంత ఉప్పుగా ఉండేలాగా ఈ ఉప్పు చూసుకోవాలి. కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు, ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్ళని ఒక మూడు నాలుగు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకుందాం. ఇప్పుడు ఈ ఎసర్ని పక్క స్టవ్ మీదకి మార్చుకొని మెయిన్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైందండి. ఇప్పుడు చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఈ కోడిగుడ్లని వేపుకుందాం. గుడ్లని ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఇలా అడుగు వెడల్పుగా ఉన్న కళాయి ఒకటి పెట్టి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇలా పొడవుగా తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయ. నేను ఎందుకు ఉల్లిపాయలని ఇలా పొడవుగా కట్ చేశానంటే మనం పైన గార్నిష్ చేయడానికి బ్రౌన్ ఆనియన్స్ సపరేట్గా ప్రిపేర్ చేసుకోకుండా ఇందులో నుంచి కొద్దిగా తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు వీటిని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు వేగేలోపు రెండు పెద్ద సైజు టమాటాలు ఇలా కట్ చేశాను, వీటిని మిక్సీ వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే మంచి రంగు వచ్చాయండి. ఇప్పుడు కొద్దిగా సపరేట్గా తీసేసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయినాయి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, టేబుల్ స్పూను కారపొడి, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ, ఒక టీ స్పూను బిర్యానీ మసాలా, ఒక టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక ఫిఫ్టీ ఎంఎల్ పెరుగు. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ టమాటాలో పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఎసురైతే బాగా మరుగుతుందండి. ఇప్పుడు మనం రెండు గంటల ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ను వేసుకుందాం.
ఇప్పుడు ఈ రైస్ని నైంటీ పర్సెంట్ దాకా కుక్ చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మనం వేసిన మసాలాలన్నీ చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసుకుందాం. ఈ కోడిగుడ్లు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం మన రైస్ కూడా నైంటీ పర్సెంట్ కుక్ అయింది. ఇప్పుడు మనం దమ్ చేసుకుందాం. రైస్ వేసేటప్పుడు వాటర్ని కంప్లీట్గా వార్చి వేసుకోవాలి, లేదంటే మనకు అన్నం మెతుకు మెతుకుగా కాకుండా మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఇలా రైస్ అంతా ఇలాగ లేరు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొద్దిగా పుదీనా తరుగు, కొద్దిగా బిర్యానీ మసాలా, రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, అలాగే సాఫ్రాన్ మిల్క్. ఇప్పుడు ఇందులోనే కొద్ది జీడిపప్పు కూడా వేసుకుందాం. జీడిపప్పు అనేది మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని పది నిమిషాలు దమ్ చేసుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పది నిమిషాలు ఇలాగే బిర్యానీ వదిలేస్తే బిర్యానీలో ఉన్న ఆవిరంతా పోయి మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. పది నిమిషాలు అయిపోయిందండి. మన బిర్యానీ ఎలా ఉందో చూసేద్దాం. బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూస్తున్నారు కదా, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చూశారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. రండి టేస్ట్ చేద్దాం.